నమస్కారం. మరి ఆవేదన, అది ఒక తల్లి యొక్క ఆవేదన అట్లనే మనం ఎట్లా ఆపగలుగుతాం? 32 సంవత్సరాలు ఉన్న ఒక గొర్రెల కాపరి కుటుంబానికి చెందినటువంటి మల్లేష్ అన్న, వాళ్ళకి గొర్రెలు లేవు, కూలీకే వాళ్ళు వచ్చింది కూడా కూలీకే వచ్చిండ్రు. మరి మల్లేష్ అన్న ఇక్కడే గావిరెడ్డిపేట పెద్దపల్లి మండలంలో అక్కడే ఒక అవ్వని కళ్ళు కనిపించినటువంటి తన అవ్వని చూసుకుంటూ మరి 3 సంవత్సరాలు అవుతుంది పెళ్ళయి. మరి అలాంటి ఈ అవ్వని చూసుకోవడానికి అట్లాంటి కూలీ నాలి చేసుకుంటా వాళ్ళ కుటుంబాన్ని ముందుకు సాగుతుంది. మరి నేడు ఏమైందంటే పొద్దున 10ంటికి అదే గొర్రెలని కాపలా కాయడానికి ఇటు గావిరెడ్డిపేట ఈ ప్రాంగణంలో గావిరెడ్డిపేట ఊరు శివారులో ఉన్నటువంటి మన ఇటుక బట్టీలకి రావడం జరిగింది. ఈ ఇటుక బట్టీలల్లో ఒక గొర్రె పోయి ఒక కరెంటు తీగకి చుట్టుకున్నది. అయ్యో కరెంటు తీగకి చుట్టుకున్నది కదా అని చెప్పి మళ్ళీ అదే గొర్రెని ఆ గొర్రెని పట్టుకొని బయటకు లాగుదామని అనుకునే సమయంలోనే ఆ గొర్రెకి కరెంట్ షాక్ కొట్టింది. మల్లేష్ అన్నకి కూడా కరెంట్ షాక్ కొట్టి పొద్దున 10ంటికి మరణించడం జరిగింది. పొద్దున 10 నుంచి ఇప్పుడు సాయంత్రం 6 అవుతుంది. మొత్తం చీకటిగా చీకటిగా అయిపోయింది. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు పెద్దలు ఎవ్వరూ కూడా ఇటుక బట్టికి సంబంధించినటువంటి యాజమాన్యం ఇప్పటి వరకు కూడా చర్చలకి రాలే. మరి పోయిన ప్రాణాన్ని ఎట్లాగో తీసుకొని రాలేము. మరి వాళ్ళ అవ్వనెవరు చూసుకుంటారు? కళ్ళు కూడా కనిపించినటువంటి వాళ్ళ అవ్వరెవరిని చూసుకుంటారు? అట్లనే రీసెంట్ ఒక 3 సంవత్సరాల క్రితం పెళ్ళయింది. మరి ఆమె పరిస్థితి ఏంటి? అసలు కుటుంబం ఎట్లా ముందుకు సాగుతుంది? మరి ఎన్నో తప్పులు మీరు చేసిళ్ళు కదా. ఇప్పుడు కరెంటు డిపార్ట్మెంట్ తప్పు ఉన్నది ఇది ఇక్కడ. అది మొత్తం లూజ్ గా వైర్లు అవుతున్నాయి అని అంటే టైట్ చేయాల్సిన బాధ్యత కరెంటు డిపార్ట్మెంట్ కాదా? మళ్ళా అట్లనే
అది వాస్తవంగా కరెంట్ మొత్తం డిపార్ట్మెంట్
మళ్ళా అట్లనే ఇక్కడే ఇటుక బట్టి యాజమాన్యంది. మళ్ళీ వీళ్ళు కూడా ఇక్కడ ఇటుక బట్టి అంటేనే ఎంతో ఎంతో మంది ఇక్కడ పని చేసుకుంటా ఉంటారు. మరి నేను ఒక ప్రాణం పోయింది అని అంటే మరి దానికి ఎవరు బాధ్యత తీసుకోవాలి? మరి పోలీస్ స్టేషన్ కి పోయిళ్ళు, ఈ కుటుంబంలో ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి కూర్చొని మాకు న్యాయం కావాలి అని అన్నారు. మరి ఇక్కడ వందలాది మంది ఇక్కడ పొద్దున 10 నుంచి ఇప్పటి వరకు కనీసం బొట్టు నీళ్లు తాగకుండా వాళ్ళు ఇక్కడ కూర్చుంటే, కానీ ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్ లో ఉన్న వాళ్ళు మాత్రం ఏ ఒక్కరు కూడా కదులుతలేరు. మరి యాజమాన్యంని కూర్చోబెట్టి మాట్లాడిస్తేనే కదా వీళ్ళకి నష్టపరిహారం వచ్చేది. వీళ్ళ యాజమాన్యంని కూర్చోబెట్టి మాట్లాడితేనే కదా మిగిలిన ఏవైనా కూడా తేలేది. మరి వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలి కదా, వాళ్ళ పైన కేసులు నమోదు చేయాలి కదా. మీరు ఏమీ చేయకుండా కేవలం కాలయాపన చేసి మరి వీళ్ళు చీకటి అయిపోతే వెళ్ళిపోతారనా, లేకపోతే వీళ్ళకి ఆకలి అవుతుందనా వెళ్ళిపోతారనా? ఇప్పుడు ఎక్కియమని చెప్పేసి అంటున్నారు. ఇదేం న్యాయం అండి?
మా వాళ్ళు లేకముందుకు అంబులెన్స్ తెప్పించి
మరి ఈ ఒక బీసీ బిడ్డ, ఒక కుర్మ జాతికి చెందినటువంటి మల్లేష్ అన్న మరి కూలీ చేసుకొని బతుకుతున్నటువంటి వాళ్ళు, మరి వాళ్ళకి న్యాయం జరగాలి అని చెప్పేసి అందరు కూడా ఎంత వేల అయినా కూడా మాకు న్యాయం జరిగేంత వరకు మేము ఇక్కడ నుంచి కదలము అని చెప్పేసి మరి ఇక్కడ ఉన్నటువంటి ఆ అమ్మలు కూడా చెప్పడం జరుగుతుంది. ఎంతో మంది మహిళలు కూడా ఉన్నారు. కనీసం ప్రభుత్వం కనికరించి ఈ మహిళలను చూసైనా, ఇక్కడ ఎంతో మంది చిన్నారులు కూడా ఉన్నారు. ఇంత చీకటి కాలంలో అసలుకి ఏ పాము కుడుతుంది, మళ్ళీ ఇక్కడ అసలుకే లూజ్ ఉన్నాయి వైర్లు, మళ్ళీ ఇంకొకరు ప్రాణాపాయ స్థితిలో పడకుండా దానికి ముందే మీరందరూ కూడా జాగ్రత్తలు వహించి సత్వరమే సత్వరమే కేసులు నమోదు చేసి వీళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పేసి మేము బీసీ జేఏసీ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. మరి సత్వరమే ఈ అమ్మలకి, అక్కలకి, మరి చిన్నారులకి అందరికీ కూడా వాళ్ళు ఇంటికి చేరుకోవాలని అంటే మల్లేష్ అన్నకి న్యాయం జరగాలి, మల్లేష్ అన్న వాళ్ళ కుటుంబాలకి న్యాయం జరగాలి. మరి ఈ కుటుంబానికి న్యాయం జరగాలి అని చెప్పేసి మా యొక్క డిమాండ్. జై భీమ్.
వాళ్ళ అన్న.